Hey guys, welcome to Nandhu Mokshu Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో మా పెద్ద పాప స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ అనమాట. ఈ white dress last year annual day pics. ఇప్పుడు ఎల్లో కలర్ డ్రెస్లో సాంగ్కి పర్ఫామ్ చేసింది. ఈరోజు అయితే యాన్యువల్ డే ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. అక్కడ కొన్ని కొన్ని పిక్స్ అయితే దిగారు. అక్కడ ఒక ఫంక్షన్ హాల్లో స్టార్ట్ చేశారండి ప్రోగ్రాము. ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. మేము morning program 9 to 1 o'clock వరకు. మేము మా పాపది సెకండ్ డ్యాన్స్ అవ్వడంతో ఎర్లీగా వెళ్ళాము. వచ్చిన పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ముందు చూడండి ఇలా బొమ్మలు వేషాలు వేసుకొని ఎగిరేలాగా అలా పెట్టారు. వాళ్ళు మోక్షం చూసి సరదాగా అలా కొంచెం డ్యాన్స్ వేశారు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఇన్విటేషన్ కార్డులో మనము ఓన్లీ 2 పీపుల్నే అలో చేస్తారు. ఆ 2 పీపుల్ వచ్చామా ఎక్స్ట్రా వచ్చామని ఇక్కడ ఫస్ట్ చెకింగ్ టిక్ చేయించుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ అందరూ అదే చేస్తున్నారు. సో మేము కూడా వెయిట్ చేసి అది ఓన్లీ ఒక ఇన్విటేషన్ కార్డ్కి 2 మెంబర్సే వచ్చాము అని టిక్ చేయించుకొని లోపలికి వస్తున్నాం. ఇది ఓవరాల్గా ఫంక్షన్ హాల్ అయితే. లోపలికి వెళ్ళిన తర్వాత మేము ఎర్లీగా వెళ్ళాం కదా 9 o'clockకే. అప్పటికి ఇంకా ఎవ్వరు అంటే ఎక్కువ మంది రాలేదు, చిన్న చిన్నగా వస్తూ ఉన్నారు. సో మేము ఫస్ట్ సీట్ ఎక్కడ దొరుకుతుందా, మా పాప డ్యాన్స్ దగ్గరగా చూడొచ్చు అని వెళ్ళాము. అలా వన్ బై వన్ వచ్చేసి కూర్చుంటూ ఉన్నారు లోపల వచ్చేసి. ఫస్ట్ అయితే డ్యాన్సెస్ కన్నా ముందు వాళ్ళు చీఫ్ గెస్ట్గా పిలిచిన వాళ్ళని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసేసి వాళ్ళతో కొంచెం స్పీచ్ ఇవంతా జరిగాయి. తినైతే ప్రిన్సిపల్ మేడం అనమాట స్కూల్కి. తర్వాత నెక్స్ట్ వీళ్ళు ఒక డాక్టర్ని అయితే ఇన్వైట్ చేశారు. ఈ green colour sari person doctor అనమాట. తన్ని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. సో ఇంకా వాళ్ళందరూ స్టాఫ్ అలా కొంచెం సేపు స్పీచ్ స్కూల్ గురించి అదంతా ఒక క్విక్గా వాళ్ళ గురించి చెప్పారు అబౌట్ the school. ఆ తర్వాత ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. సో కొంచెం చూసేద్దాం వీళ్ళు ఏం స్పీచ్ చెప్తున్నారో, ఆ పిల్లలకు ఉపయోగపడే ఏం చెప్తున్నారో మనం కూడా వినేద్దాం. ఇక్కడైతే జ్యోతి వెలిగించి ఇంకా స్టార్ట్ చేస్తున్నారన్నమాట ఈవెంట్ని. అక్కడ మనకి స్పీకర్స్ అడ్డున్నాయి కాబట్టి జ్యోతి వెలిగించింది కనిపించలేదు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. స్పీచ్లో వాళ్ళ స్కూల్కి ఏ ఏ ఎగ్జామ్స్లో ఏ ఏ ర్యాంకులు వచ్చాయి, ఓవరాల్గా నారాయణలో ఎక్కడెక్కడ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి అదంతా చెప్పారండి.
One of the Asia's largest educational institute, which is providing 6 lakh students education with 50,000 employees. It is spread across 23 states in India. I wish to present a few great achievements of our students in the academic year. Let me begin with the historical result of our 10th class. 100% pass result. Top mark of our branch was secured by R. Maheshwari with 98 percentage. Also, the great Narayana Group of Institutions for giving me this opportunity.
ఇక ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ క్లాసికల్ డ్యాన్స్తో స్టార్ట్ చేశారు. పిల్లలు చూడండి ఎంత క్యూట్ క్యూట్ ఉన్నారో, ముచ్చటగా రెడీ అయ్యి దీపాలు చేతిలో పట్టుకొని అలా ఫస్ట్ డ్యాన్స్ అయితే క్లాసికల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సెకండ్ అయితే ఇక్కడ స్టేట్ని బేస్ చేసుకొని కన్నడ సాంగ్ ఒకటి పర్ఫామ్ చేశారు. ఇక్కడ అన్ని లాంగ్వేజ్ల వాళ్ళు ఉంటారు కాబట్టి అన్ని రకాల లాంగ్వేజ్ సాంగ్స్ని ప్రిఫర్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్కి పర్ఫామ్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, ఇది క్లాసికల్ డ్యాన్స్ అన్నమాట. వీళ్ళకి యాన్యువల్ డే ముందు పిల్లలందరికీ డ్యాన్స్ మాస్టర్ల చేత ఒక 1 మంత్ నుంచే రిహార్సల్ చేపిస్తారు. డ్యాన్స్ ప్రాక్టీస్ అంతా చేయించి ఈరోజు ఇలా ఒక ఫంక్షన్ హాల్ అయితే ప్రోగ్రామ్ చేస్తారు. స్ట్రెంగ్త్ అయితే చాలామంది ఉంటారు కాబట్టి అందరినీ ఒకరోజు మేనేజ్ చేయడం కష్టం కాబట్టి సెకండ్, థర్డ్, ఫోర్త్ క్లాసెస్కి ఒకరోజు, నెక్స్ట్ రిమైనింగ్ క్లాసెస్కి రేపు అన్నమాట ఫంక్షన్. సో ఇవాళ వీళ్ళ వరకే స్టార్ట్ చేశారు. సో అది కంప్లీట్ అవ్వడానికే అరౌండ్ 2 o'clock వరకు అయ్యింది. ఇది కన్నడ సాంగ్ అన్నమాట. సో దీనిలో మా పెద్ద పాప కూడా పర్ఫామ్ చేసింది. సో అలా ఓవరాల్గా డ్యాన్స్ అయితే ఒక్కొక్క ఒక్కొక్క క్లాస్లో కొంతమంది పిల్లలతో ఒక్కొక్క గ్రూప్ సాంగ్గా పర్ఫామ్ చేయించారు. బాగుంది. అందరూ వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఎవరి పిల్లల్ని వాళ్ళు చూస్తూ కొంచెం సేపు ఎంజాయ్ చేశారు. కాకపోతే మేమున్న దగ్గర నుంచి ఈ ఫంక్షన్ హాల్ అయితే కొంచెం లాంగ్ అనమాట, వైట్ ఫీల్డ్ దాకా వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళి ఫంక్షన్ కంప్లీట్ అయిన తర్వాత మనం సైన్ చేసి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకొచ్చుకోవాలన్నమాట. మీ ఊర్లోనూ యాన్యువల్ డే ఫంక్షన్స్ మీ పిల్లలు ఇలాగే చేస్తారా అండి? అవి స్కూల్లోనే చేస్తారా లేదంటే ఫంక్షన్ హాల్లో చేస్తారా? అంత లాంగ్ వెళ్ళాము, అందరు డ్యాన్స్లు అయ్యే వరకు ఎవరికి ఓపిక ఉంటుందండి చూడ్డానికి? ఎవరికి వాళ్ళే వాళ్ళ పిల్లల డ్యాన్స్ అయిపోయిందో లేదో ఇక వాళ్ళ పిల్లల్ని తీసుకోవడం, బయలుదేరి వెళ్ళిపోవడం ఇంటికి. అలాగే అందరూ వెళ్ళిపోయారు. ఇక లంచ్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు ఫంక్షన్లో, జస్ట్ స్నాక్స్ ఏవో ఇచ్చారు. సో అవి తీసుకొని డ్యాన్స్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని వచ్చేసామన్నమాట.
వీళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్ కూడా అవి మనకి ఇవ్వరండి. అవి జస్ట్ ఆ డ్యాన్స్ వరకు తీసుకొచ్చి అందరికీ సేమ్ కలర్ వేయించి మళ్ళీ అక్కడే వాళ్ళు రిటర్న్ తీసేసుకుంటారు. సో జస్ట్ పిల్లలకి మెమరీస్ అండ్ పిల్లల హ్యాపీనెస్ కోసం ఈ ప్రోగ్రామ్స్. సో మా పాప అయితే ఎంజాయ్ చేసింది. ఉదయాన్నే స్కూల్లో డ్రాప్ చేస్తే పిల్లలందరినీ వాళ్ళు స్కూల్ బస్లో తీసుకొని అక్కడ వెళ్ళేసి మేకప్స్, ఈ డ్రెస్ చేంజెస్ అంతా చేసేసి రెడీ చేశారు. మేము ఫంక్షన్ టైంకి 10 o'clock కల్లా అక్కడికి చేరుకున్నాము. ఫంక్షన్ అయితే బాగానే జరిగింది. అందరూ వచ్చారు, పేరెంట్స్ అంతా. So it was good. ఆ డ్యాన్స్ వేసే ఎంతసేపు మా చిన్న పాప అయితే, మమ్మీ అక్కకి డ్యాన్స్ జరుగుతుంది, నాకెప్పుడు డ్యాన్స్, నేను కూడా వేస్తాను అంటూ ఒకటే గోల. సో నీకు కూడా పెడతారులేమ్మా వేద్దు అని చెప్పేసి కొంచెం సేపు ఆపాము. వాళ్ళ స్కూల్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. వాళ్ళు జనవరి ఆ టైంలో స్టార్ట్ చేస్తారు. సో అప్పుడు తన పర్ఫార్మెన్స్ చూడొచ్చు. సో ఇలా ఒక పునీత్ రాజ్ కుమార్ సాంగ్ ఒక సాంగ్కి పర్ఫామ్ చేశారు. అక్కడ లైట్స్ ఫోకస్, అక్కడంతా బ్లాస్ట్ చేస్తే పేపర్స్ అంతా బాగా అరేంజ్మెంట్ చేశారండి. స్టేజ్ డెకరేషన్ అంతా బాగుంది. ఇదండి ఇవాళ వీడియో. చాలా రోజులు అయిపోతుంది వీడియోస్ ఏం పెట్టక. సో కొంచెం వర్క్లో బిజీగా ఉండడం వల్ల కొంచెం డిలే అయిపోయింది, అంతేనండి. మళ్ళీ వెంట వెంటనే ఇక రేపటి నుంచి మీ ముందుకు కొత్త వీడియోస్తో వస్తాను. ఇంతే అండి ఈ వీడియో. ఇదిగోండి ముందొచ్చింది కదా తినే మా పాప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ సాంగ్ చూసారా? వాటర్ వెనకాల అది ఎల్ఈడిలో డిస్ప్లే అవుతుంది, కానీ వాటర్ రియల్గా వస్తున్నట్టే. సాంగ్స్ అయితే పెట్టకూడదు కాబట్టి సాంగ్స్ ఆడియోని స్టాప్ చేశాను. సాంగ్స్ ఎఫెక్ట్స్తో వింటే సూపర్ ఉంటుంది. మొత్తానికైతే ఇదండి పిల్లల డ్యాన్స్ని మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. I hope like the video. Thank you for watching. Bye. See you next video.